ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు పాత నిబంధన గ్రంథమును గూర్చిన సంక్షిప్త చరిత్రను ఈ సమయమందు కొంతమేరకు తెలుసుకుందాం. పాత నిబంధన దేవుడు ఎవరు అనే విషయాన్ని విశదపరిచే దైవ ప్రత్యక్షత ఏ విధంగా ప్రారంభమై కొనసాగింది అనే సంగతిని వ్రాతపూర్వకంగా వివరిస్తుంది. మరియు సృష్టికర్త అయిన దేవునితో సరి అయిన సంబంధాన్ని మానవులు ఎట్లు కొనసాగించాలో కూడా తెలియచేస్తుంది. పాత నిబంధనను గూర్చిన కొన్ని సత్యాలు దానిని బాగుగా అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడతాయి. ఈ పాత నిబంధన గ్రంథాన్ని వ్రాయడానికి వెయ్యి సంవత్సరాలకు పైగా పట్టింది. సుమారు ముప్పై మంది మానవ రచయితల చేత వ్రాయబడి ఉన్నది. దానిలో మొత్తం ముప్పై తొమ్మిది పుస్తకములు కలవు. ప్రథమముగా హెబ్రీ భాషలో వ్రాయబడినవి. కొన్ని భాగములు మాత్రము అరమేయిక్ భాషలో వ్రాయబడినవి. హెబ్రీ భాషలో వ్రాయబడిన ఈ అసలు ప్రతులను శాస్త్రులు కూడా భద్రముగా చేతితో వ్రాసి ఒక తరము నుండి మరి ఒక తరము వారికి అందించేవారు. క్రీస్తు కాలము నాటికే పాత నిబంధనలో ఇప్పుడున్న పుస్తకాలన్నీ చేర్చబడి ఒకే పుస్తకముగా ఉండినది. ముఖ్యమైన తర్జుమా ఏదనగా హెబ్రీ పాత నిబంధనను గ్రీకు భాషలోనికి సెప్టువజెంట్ ఎల్ఎక్స్ఎక్స్ అను పేర క్రీస్తు పూర్వం రెండు వందల యాభై సంవత్సరముల నాటికి పూర్తి చేశారు. రెండవ ముఖ్య తర్జుమా లాటిన్ భాషలో వల్గేట్ అను పేరున క్రీస్తు శకం మూడు వందల ఎనభై మూడు నుండి నాలుగు వందల ఐదు మధ్యలో వెలువర్చబడిన సుమారు వెయ్యి సంవత్సరముల పాటు క్రైస్తవులకు అధికారపూర్వక బైబిల్గా చెలామణి అయ్యింది. ప్రథమ ఇంగ్లీష్ తర్జుమా పదమూడు వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో జాన్ విక్లిఫ్ చే చేయబడి సుమారు రెండు వందల సంవత్సరములు ఉపయోగింపబడి ఆ తదుపరి పదహారు వందల పదకొండవ సంవత్సరములో కింగ్ జేమ్స్ అధికార తర్జుమాగా పిలువబడే ఆధునిక తర్జుమాలన్నిటికీ మార్గదర్శి అయ్యున్నది.
పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మృత సముద్రం దగ్గర గల కుమ్రాన్ అనే ప్రదేశంలో దొరికిన ధర్మశాస్త్రపు చుట్టలు నేడు మనకందుబాటులో ఉన్న పాత నిబంధన యొక్క సమగ్రతను, సమైక్యతను బలపరిచినవి. పాత నిబంధన సుమారు మూడు వేల సంవత్సరముల కాలం పైగానే దేవునిచే అద్భుత రీతిగా కాపాడబడింది.